నమస్తే. మనం ఇప్పుడు పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు, ప్రముఖ న్యాయవాది జీజే రావు లాయర్ గారి దగ్గర ఉన్నాము. ఈ పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాసు అనే ఒక వృద్ధ దంపతులు, దాసు అనే అతను మన వద్ద ఉన్నాడు. అతనికి కుటుంబ పోషణ చాలా కష్ట పరిస్థితులు ఉన్నాయి. కుటుంబ పోషణ జరగక చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఈ నేపథ్యంలో పవర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రముఖ న్యాయవాది లాయర్ జీజే రావు సారథ్యంలో ఎవరైనా దాతలు సహకరించి ఎవరైనా ముందుకు వస్తే మన దాసుని ఆదుకొని వాళ్ళ కుటుంబ పోషణకి, జీవనాధారానికి 2 నెలలకి ఒకసారైనా కానీ నిత్యావసర సరుకులు, బియ్యం, కందిపప్పు అలాంటి సహకారం అందించడం కోసం దాతలు ఎవరైనా ముందుకు రావాలని మన లాయర్ జీజే రావు గారు అంటున్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో అడుగుదాం, అసలు ఏంది ఈ పవర్ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం ఏంది, పవర్ ఫౌండేషన్ లో ఎలాంటి సేవలు జరుగుతున్నాయి, ఏంది ఇలాంటి వృద్ధులను, వికలాంగులను, వితంతులను అందరూ ఆదుకోవటం వల్ల ఏంది, అసలు ఏంది, వాళ్ళకి ఎట్లా ఏంది అనే దాని గురించి మనం ప్రముఖ న్యాయవాది లాయర్ జీజే రావు గారి దగ్గర ఉన్నాం. ఆయన అడిగి మరి విషయం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ పవర్ ఫౌండేషన్ గురించి ఒకసారి చెప్పండి సార్.
సార్, నా పేరు జీజే రావు. నేను న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నేను వృద్ధులకి, ఎవరైతే వృద్ధాప్యంలో ఉండి ముఖ్యంగా తినడానికి ఆహారం లేక కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితి, అనగా మరి బియ్యము, నిత్యావసర సరుకులు కూడా కొనుగోలు చేసి మరి జీవించడం కష్టంగా ఉన్న వారిని గుర్తించి వారికి ముఖ్యంగా మేము 25 కేజీల బియ్యము, నిత్యావసర సరుకులు, వారికి అవసరమైన దుస్తులు అందజేయాలి అనే ఉద్దేశంతో పవర్ ఫౌండేషన్ అనే పేరుతో సంస్థను స్థాపించడం జరిగినది. చూస్తున్నారు కదండి బ్యానర్ మీద, "Are you suffering from hungry?" అంటే మీరు ఆకలి బాధతో బాధపడుతున్నారా? We are for you, మీకోసం మేమున్నాము అంటున్నాం. అయితే మేమేం చేస్తున్నామని కూడా నేను చెప్తున్నానండి. మేము ఒక 12 మంది ఒక టీంగా ఏర్పడి ఈ సంస్థను స్థాపించి మా ఆదాయంలో నుంచి ఒక 10% డబ్బులు కూడబెట్టి అవసరమైనటువంటి అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు తగ్గించుకొని మాకు వచ్చే ఆదాయం 10% డబ్బులు తీసి కొంతమంది వృద్ధులకి మరి నిత్యావసర 25 కేజీల బియ్యము, సరుకులు కొని మేము ఇస్తున్నామండి. ఆ క్రమంలోనే మేము వాలంటీర్స్ ద్వారా ఈ పేరం రత్నారావు గారిని గుర్తించామండి. వారికి జీవనము కష్టంగా ఉంది అని మేము గుర్తించి వారికి మేము 3 నెలలకు ఒకసారి 25 కేజీల బియ్యము, నిత్యావసర సరుకులు అందజేయాలనే ఆలోచనతో మేము ఉన్నాము. అయితే ఈ వీడియో చూస్తున్న మీరు స్పందించి దాతలు కావచ్చు, లేదంటే సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, లేదంటే స్వచ్ఛంద సేవా సంస్థ నడిపిస్తున్నారు కావచ్చు, ఏదైనా మంచి మనసుతో సహకరించాలి అనుకునేవారు ఈ పవర్ ఫౌండేషన్ నడిపిస్తున్నటువంటి మా యొక్క సంస్థని సంప్రదించండి. నేనే వ్యవస్థాపకులు ఉన్నాను. మా యొక్క ఆఫీస్కి రండి, సంప్రదించండి. ఈ యొక్క పేరం దాసు గారికి మీ చేతుల మీదుగానే మేము సరుకులు అందిద్దాము. స్పందించండి. నేనైతే నా వరకు నా కోసం జీవించడం జీవితం కాదు. ఎవరైతే వృద్ధాప్యంలో ఉన్నారో, ఇబ్బంది పడతా ఉన్నారో, మరి ముఖ్యంగా ఆకలి బాధపడుతున్నారో వారికి ఖచ్చితంగా మేము వారి యొక్క ఆకలిని తీర్చాలనే ఉద్దేశంతో దృఢంగా నిశ్చయించుకున్నాము. పేదలకు సేవ చేయాలని మేము దృఢంగా కంకణం కట్టుకున్నానండి. ఈ వీడియో చూస్తున్న మీరు సోషల్ యాక్టివిస్టులు కానీ, మంచి మనసున్న మహారాజులు కానీ స్పందించి ఈ యొక్క ఫోన్పే నెంబర్ ఉంది, 7416834100. మరి ముఖ్యంగా మీరు వాట్సాప్తో స్పందించండి, వాట్సాప్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి, సాయం చేయండి. 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు కొన్ని దాసు గారికి మీ చేతుల మీద ఇద్దాం. Thank you sir.
ఇప్పుడు మనం పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రముఖ న్యాయవాది లాయర్ జీజేరావు గారు మాటలు కదా. ఆయన బతకటమే కాదు, ఆయనతో పాటు వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని కూడా బ్రతికించి వారిని ఆదుకోవడానికి, వారి కుటుంబ పోషణ కోసం నేను నిరంతరం కృషి చేస్తాను, వారి కోసం కంకణం కట్టుకున్నానని అయితే ఆయన మాటల్లో స్పష్టంగా మనకి అర్థమైంది. ఈ నేపథ్యంలో ఎవరైనా దాతలు కనుక సహకరించి ముందు కనుక వస్తే ఇలాంటి వారిని చాలా మందిని ఆదుకోవడానికి వారికి ప్రతి నెల 25 కేజీలు బియ్యం, నూనె, ఆయిల్, నూనె ప్యాకెట్లు, పప్పు ఇట్లా పలు నిత్యావసర సరుకులు అందించడానికి ఆయన ముందున్నారని లాయర్, ప్రముఖ న్యాయవాది లాయర్ గారు జీజేరావు గారు చెప్తున్నారు. ఈ పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రముఖ న్యాయవాది లాయర్ జీజేరావు గారు ఏమని చెప్తున్నారంటే, ఎవరైతే దాతలు సహకరించి ఎవరైతే ఆర్థిక చేయూతను అందిస్తారో వాళ్ళ చేతుల మీదుగా ఈ దాసు గారికి వాళ్ళ కుటుంబం వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి వారికి అందజేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైనా దాతలు ఉంటే ముందుకు రావాలని ఆయన కోరుతున్నారు. ఇప్పుడు మన మధ్యలో ఉన్నారు దీనికి సంబంధించిన బాధితులు, వృద్ధాప్య దంపతులు, అసలు కుటుంబ పోషణ గడవక చాలా క్షీణ పరిస్థితులు ఉన్నారు. అతన్ని అడిగి మరికొన్ని తెలుసుకుందాం. దాసు గారు,
నేను పేదోడిని, చాలా ఏం లేదు సార్. ఇప్పుడు మేము జరగటం కూడా కష్టమే. నాకు ఆస్తులు గీస్తులు ఏం లేవు.
ఓకే.
నేను మాత్రం ఒకరిని మామూలుగా ఉంటున్నా, ఏదో గవర్నమెంట్ ఏదో చేస్తా బతుకుతున్నా, అంతేగాని ఏం లేదు. ఏదో నాకు డబ్బులు వచ్చి నేను వచ్చినా కూడా చూపించుకున్నంత పరిస్థితి కూడా లేదు. అందుకని ఎవరిని అడగటానికి కూడా నాకు ఇష్టం లేకనే నేను అడగటంలే. ఎందుకంటే నీకేమయ్యా అంటారు అది. అందుకని నేను అట్లా ఉంటున్నా.
నీకేం కావాలి ఇప్పుడు చెప్పు.
ఏదైనా సాయం చేస్తే బియ్యం కానీ ఏదైనా చేస్తే ఏది తీసుకుని చేసుకుంటాను నేను, కాదంట్లా. సాయం చేస్తే అది, అంతేగాని నేను ఏం ఇదేం కాదు. అది సాయం చేస్తే నేను తీసుకుంటాను. ఎందుకంటే నేను మాత్రం ఏంటంటే తిరిగి అడుక్కోవడం చేయటం. ఎందుకంటే నాకేంటంటే కష్టపడి పని చేసి బతికిన ఇదేమి లేదు, తినటానికి కూడా సరిగా లేవు. లేకపోయినా సరే నేను జీవిస్తాను. అది యేసు ప్రభు నమ్ముకొని జీవిస్తాను నేను. అంతేగాని వేరే నాకు ఏ దురుద్దేశాలు ఏమి లేవు.
ఇప్పుడు చూశారుగా, దాసు గారు చెప్పారు, నేను చిన్నప్పటి నుంచి కష్టపడి కూలి పనులు చేసుకొని జీవనం కొనసాగించాను, ఏ విధంగా కొనసాగించాను. ఇప్పుడు నా పరిస్థితి, నేను వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత నా పరిస్థితి మరి ఘోరంగా ఉంది, కుటుంబం కూడా జరగడం లేదు. అట్లా అని నేను బయటికి వెళ్ళి భిక్ష చేయడానికి నా మనసు ఒప్పట్లేదు, నేను చేయలేకపోతున్నాను. ఎవరైనా దాతలు సహకరించి ముందుకు వచ్చి నన్ను ఆదుకోవాలని, నాకు ఏం లేదు, ప్రతి నెల బియ్యం, కందిపప్పు, నూనె అట్లా ఎవరైనా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తే వారికి రుణపడి ఉంటానని, నేను వృద్ధాప్యంలో ఏ పని చేయలేను, నా పరిస్థితి ఘోరంగా ఉన్నది అని అయితే స్పష్టంగా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ న్యాయవాది, పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు లాయర్ జీజే రావుని ఆయన కన్సల్ట్ అయ్యారు. కన్సల్ట్ కాగానే మీడియా ద్వారా ఏదైతేనే ఉంది, మీడియా ద్వారా పబ్లిక్ లోకి వెళ్ళి ఇతని కుటుంబానికి, దాసు కుటుంబాన్ని ఆదుకోవాలని సంకల్పంతో ప్రముఖ న్యాయవాది, పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు లాయర్ గారు ఒక సిద్ధంగా ఉండి మీడియా ముందు అందరికి వచ్చి ఈ విషయాన్ని నలుగురు చర్చించి ఎవరో ఒకళ్ళు దాతలు ముందుకు రాబోతారా మానవ దృక్పథంతో అనే ఆలోచనతో ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఎవరైనా సహకరించి మన దాసు గారికి నిత్యావసర సరుకులు, బియ్యం, కందిపప్పు ఇట్లా నిత్యావసర సరుకులు అందజేస్తే వాళ్ళ కుటుంబానికి వెళ్ళి తీసుకెళ్లి ఇస్తాను. అదేవిధంగా మీరు కూడా వచ్చి స్వయంగా మీరు కూడా వస్తే మేము వాళ్ళ వద్దకు తీసుకెళ్తాము. వాళ్ళ వద్దకు తీసుకెళ్లి వాళ్ళ పరిస్థితులు మీరు కూడా గమనించి, మీరు కూడా వాళ్ళ పరిస్థితులు చూసి అతనికి సహాయం చేయడానికి ముందుకు రావాలని అయితే పవర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు లాయర్ జీజే రావు గారు చెప్తున్నారు స్పష్టంగా. ఎవరైనా దాతలు సహకరించి ముందుకు వచ్చి ఇలాంటి దాసు లాంటి వాళ్ళని ఆదుకోవాలనేది మేము కోరుతున్నాం.